వీళ్లకున్నదల్లా ఒకటే కసి. ఎలక్షన్ ముందు ప్రతిపక్షంలో ఉన్న జగన్ రెడ్డి నాకున్నదల్లా ఒకటే కసి అంటూ ఏవేవో చెప్పి జనాలను మాయపుచ్చాడు. అధికారంలోకి వచ్చాక వీళ్లకున్న అసలు కసి బయటపడింది. వైసీపీ మాజీ మంత్రి అవంతి అరగంట చాలు రమ్మంటాడు. నీకు ఇంటర్వ్యూ ఇస్తే నాకేమిస్తావు అంటాడు కామపారుదల మంత్రి అంబటి. గంట కావాలంటూ సుకన్యను ప్రాధేయపడిన కథ వేరే. ఇకపోతే Y C P M P Gorantla Madhav Tadepalli don దగ్గర నుండి పార్లమెంట్ వరకు అందరికీ తనకున్నదేదో విప్పి చూపించాడు. ఈ వైసీపీ నేతల బలహీనతలను సొమ్ము చేసుకోవాలనుకున్నది ఓ మహిళా వైసీపీ నేత. ఈమెకు రెండు వేల ఇరవైలో విజయవాడలో జరిగిన ఓ గ్యాంగ్ వార్ కేసులో నిందితుడైన ఓ యువకుడు, హైదరాబాద్లోని సనత్ నగర్కు చెందిన మరో యువకుడు తోడయ్యారు. గ్యాంగ్ వార్ కేసు సమయంలో పటమట పోలీస్ స్టేషన్లో పనిచేసి ప్రస్తుతం పోలీస్ విధులకు దూరంగా ఉంటున్న ఓ కానిస్టేబుల్ కూడా వీరితో చేతులు కలిపాడు. అంతే, ఓ సెక్స్ రాకెట్ ముఠా తయారయింది. మొదటగా వైసీపీ మహిళా నేత తాను నిర్వహించే వస్త్ర దుకాణం దగ్గరకు వచ్చే వినియోగదారుల్లో అందమైన చదువుకున్న యువతులతో స్నేహం చేసేది. తరువాత వారికి మాయమాటలు చెప్పి కిట్టి పార్టీలకు పిలిచేది. అక్కడ వారికి కూల్ డ్రింక్స్లో మత్తుమందు కలిపి ఇచ్చేది. ఆ యువతులు మత్తులో ఉండగా వారి నగ్న చిత్రాలను రికార్డు చేసేది. ఆ తర్వాత వాటిని చూపించి బెదిరించి ఆ యువతులను వ్యభిచార కూపంలోకి దింపేది. అలా వైసీపీ నేతల దగ్గరకు ఆ యువతులను పంపుతూ పార్టీలో తన పట్టు పెంచుకున్న ఆ మహిళ రైతు బజార్లో రైత్వారీ షాపులను పొందింది. అంతేకాదు, తన వలలో చిక్కిన యువతులను విటుల దగ్గరకు పంపుతూ డబ్బు సంపాదించేది. గతంలో ఈ మహిళపై స్థానిక పోలీస్ స్టేషన్లో అనేకసార్లు ఫిర్యాదులు అందినప్పటికీ అధికార పార్టీకి చెందిన మహిళా నేత కావడంతో పోలీసులు ఆమెపై ఎటువంటి చర్య తీసుకోలేదు. అయితే ఆమె ఆగడాలు మితిమీరిపోవడంతో ఓ బాధితురాలు నేరుగా పోలీస్ కమిషనర్ను కలిసి ఫిర్యాదు చేశారు. దీంతో సమగ్ర దర్యాప్తు చేయాలంటూ టాస్క్ ఫోర్స్ పోలీసులకు సిపి ఆదేశించారు. పోలీసుల దర్యాప్తులో వైసీపీ నేతల కామకలాపాలు బయటపడ్డాయి. వైసీపీ నాయకురాలి ముసుగులో మహిళల జీవితాలను నాశనం చేసిన మహిళ ఆకృత్యాలు బయటపడ్డాయి. వైసీపీలో ఇటువంటి కామ పిశాచులను పెట్టుకుని, సెక్స్ వ్యాపారస్తులను పెట్టుకుని Telugu Desam పార్టీని బూతు పార్టీ అంటున్నాడు జగన్ రెడ్డి.
టీడీపీ అంటే తెలుగు బూతుల పార్టీగా ఈరోజు మార్చేశారు.
ఇకనైనా మేల్కొని వైసీపీని అధికారంలో నుండి దింపకపోతే వైసీపీ నేతల కామదాహానికి ఈరోజు బలైపోయిన యువతుల స్థానంలో రేపు మరో ఇంటి ఆడపడుచు ఉండొచ్చు. ఆలోచించండి.